Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని కనిపిస్తుందండి. దానిపైన మీరు ప్రెస్ చేయడం వల్ల మన సందేశం చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక బాబా గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము.
ఎప్పుడైతే నీవు నన్ను బాబా అని ప్రేమతో పిలుస్తున్నావో ఆ క్షణం నుండే నేను నీకు పూర్తిగా బానిసైపోయాను బిడ్డా. ఇక నీ జీవితం గురించి భయపడకు. నీకు అండగా ఉన్నంత వరకు దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ భవిష్యత్ గురించి నీవు ఆలోచించకపోయినా నిరంతరం నీ గురించే నేను ఆలోచిస్తూ ఉంటాను. నీవు విశ్రాంతి తీసుకునే సమయంలో నీ గురించి నీవు ఆలోచించకపోవచ్చు, కానీ నేను అలా కాదు. నీవు కోరుకున్నట్లుగా అద్భుతమైన భవిష్యత్తును నీకు అందించేంత వరకు ఈ బాబా ఎలాంటి విశ్రాంతిని తీసుకోడు. నా కంటి మీద కునుకు లేకుండా నీకు రక్షణగా నిలబడే ఉన్నాను. నీ మనసులో ఎలాంటి భయాలకు చోటివ్వకు. భగవంతుని కరుణా కటాక్షాలు సంపాదించడం కోసం ప్రయత్నం చెయ్యి. ఆ భగవంతుని ఆశీస్సులు ఉన్న వారెవరూ చెడుదారిలో ఎప్పటికీ నడవరు. నిరంతరం ఈ సాయినామాన్ని స్మరిస్తూ ఉండు. నీ మనసులో ఇక వేరే ఆలోచనలకు తావు ఉండదు. ఈ సద్గురువు పాదాలను భక్తితో ధ్యానించు. నేను ఈ సందేశాన్ని ఎందుకు చెబుతున్నానో ఒక్కసారి ఆలోచించు. ఈ సందేశం పూర్తిగా నీకోసమే తీసుకొచ్చాను. ఇంతవరకు నీవు అడిగింది ఇస్తూనే వచ్చాను. ఒక్కొక్కసారి నీవు అడగకముందే నీ కోరికలు నెరవేర్చాను. నీవు కోరుకునే న్యాయమైన కోరికలు తప్పకుండా నీకు చేరవలసిన సమయంలో నేనే చేరుస్తాను. ఏ సమయంలో ఏది అవసరమో ఆ సమయానికి నీకు అందిపోతుంది. ముందు నీవు చింతించకు. ఎవరైతే నన్నే నమ్ముకొని నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నిటినీ సూత్రధారినే నేనే దగ్గరుండి నడిపిస్తాను. నీవు నా ప్రియమైన బిడ్డవి. నేను చెప్పే ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకో. ఎండమావులు కంటిని మాయ చేస్తాయి. ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా చూపుతాయి. అలాగే చెడ్డదారి కూడా మాయతో కప్పబడి ఉంటుంది. ఆ దారి ప్రస్తుతం సుఖంగానే కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది. చాలా ఆనందాలను నీ వద్దకు తెచ్చినట్లు కనిపిస్తుంది. కానీ అదంతా మాయ మాత్రమే. అలాంటి మాయ ఉచ్చులో పడిపోకు. కోరి కష్టాలను కొని తెచ్చుకోకు. ఆ మాయ కొద్ది రోజులు మాత్రమే నిన్ను సంతోషపెట్టవచ్చు, కానీ జీవితకాలం నిన్ను సంతోషంతో బ్రతకనివ్వదు. అందుకే చెప్తున్నాను, పొరపాటున కూడా పక్కదారి పట్టవద్దని. మంచి దారి కష్టంగా ఉన్నా సరే ఆ దారిని మాత్రం ఎప్పటికీ విడువకు. ఆ దారి నీ జీవితాన్ని నలుగురిలో ఆదర్శప్రాయంగా నిలబెడుతుంది. నీ జీవితానికి బంగారు బాటలను వేస్తుంది. ఊహించనంత గొప్ప స్థాయిలో నీ జీవితాన్ని నిలబెడుతుంది. గౌరవం, గుర్తింపు, ధనం, అదృష్టం అన్నీ నీ వద్దకు వచ్చి చేరేలా చేస్తుంది. ఇలాంటి మంచి దారిని ఎప్పటికీ వదులుకోకు. నీవు ఎంత దూరంలో ఉన్నా సరే ఒక్క పిలుపుతో ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి వాలుతాను. ఎప్పుడైతే ప్రేమతో బాబా అని పిలుస్తున్నావో ఆ రోజు నుండే నీకు నేను పూర్తిగా బానిసనైపోయాను. నాకు గొప్ప గొప్ప పూజలు చేయవద్దు, నీవు చేయడం లేదు అని కలత చెందవద్దు. ధనాన్ని ఖర్చు పెట్టి పూజలు నాకు అవసరం లేదు. రుచికరమైన పండ్లు, పలహారాలు అవసరం లేనే లేదు. నాకు కావాల్సింది కేవలం శ్రద్ధ, సబూరి మాత్రమే. నిర్మలమైన మనస్సుతో, స్వచ్ఛమైన భక్తితో నన్ను ధ్యానిస్తే చాలు. పట్టెడు మంచినీళ్లు పెట్టినా దానినే అమృతంలా భావించి సంతృప్తితో స్వీకరిస్తాను. నీ జీవితం వృద్ధిలోకి రావడానికి, నీవు సంతోషంగా జీవించడానికి ఎంతటి కష్టాన్నైనా నేను భరిస్తాను. నీకు ఒక గొప్ప జీవితాన్ని తప్పకుండా అందిస్తాను. నేను చెప్తున్నట్లుగానే నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాను. నీ సమస్యలకు అతి త్వరలోనే ముగింపు పలకబోతున్నాను. ఇప్పటి వరకు ఎంత మంచిగా ఉన్నావో, ఎంతటి మంచి పనులను చేస్తున్నావో అలాగే నడుచుకో. నీవు అలా నడుచుకోవడం నాకెంతో ఇష్టం. నా వద్ద ఏ ప్రార్థనలైతే పెట్టావో, ఏవైతే కావాలని అడిగావో అవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఏ సమయానికి ఏది నీ వద్దకు చేర్చాలో నాకు బాగా తెలుసు. ఆ సమయానికి అన్నిటినీ నీకు అందిస్తాను. మనసులో ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా, మరి దేని గురించి దిగులు పడకుండా, దుఃఖించకుండా సంతోషంగా ఉండు. అన్నీ నేనే చూసుకుంటాను. నిన్ను, నీ కుటుంబాన్ని రక్షకుడనై కాపాడుతాను. నీకు, నీ కుటుంబానికి ఎప్పుడూ నా ఆశీస్సులు అండగా తోడుగా ఉంటాయి. ఇక నీవు దేనికి దిగులు చెందవద్దు బిడ్డా. నీకు అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.
సాయి.